చిన్నా, అక్కడ అన్నం పెట్టాను, తిన్నానా?
ఆ, సరే తింటా పో. హలో.
హలో మామ, థర్టీ ఫస్ట్కి పార్టీ చేసుకుంటున్నాం రా. మనిషికి థౌజండ్ రూపీస్ వేసుకుంటున్నాం, నువ్వు కూడా ఇస్తావారా?
అవునారా? ఆ, సరే, నేను కూడా ఇస్తారా.
నేను పనికెళ్ళొస్తా నానా, నువ్వు కాలేజీకి వెళ్ళేసిరా, సరేనా?
సరే సరే, నాకు రేపు కాలేజీలో ఫీజు కట్టాలి, సాయంత్రం లోపు వెయ్యి రూపాయలు కావాలి.
సరే నానా, సాయంత్రం ఇస్తాను. చిన్నా.
ఆ, అమ్మా.
కాలేజీలో ఏదో ఫీజు అన్నావు కదా నాన్న, ఇదిగో వెయ్యి రూపాయలు.
ఏమొద్దమ్మా, ఇప్పుడేం ఫీజు లేదటమ్మా, ఇప్పుడేం వద్దులే.
సరే నాన్న.
అమ్మా సారీ అమ్మా, నిన్నేమైనా ఇబ్బంది పెట్టుంటే.
ఏరా చిన్నా, ఏదో కొత్తగా మాట్లాడుతున్నావు?
ఏం లేదమ్మా.
హలో మామ.
ఆ మామా.
ఏమైందిరా, పార్టీకి వస్తలేవా?
పార్టీకి రావట్లేదురా, థర్టీ ఫస్ట్ నైట్ మా అమ్మతోనే ఉంటా ఇంట్లో.